తెలంగాణలోని నూతన బొగ్గు గనులను వేలం వేయకుండా నామినేషన్ పద్ధతిలో సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ నెల 5 నుండి 12 వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ప్రకటించారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ RG1 branch ముఖ్య కార్యకర్తల సమావేశానికి సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను ప్రభుత్వ రంగ సంస్థలకు ఇవ్వకుండా వేలం ద్వారా ప్రైవేటు వారికి కట్టబెట్టే కుట్ర చేస్తుందని ఆరోపించారు. తెలంగాణలోని నూతన బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏఐటీయూసీ విన్నవించినా కేంద్ర ప్రభుత్వం మొండిగా బొగ్గు గనులను వేలం వేయడం సరైంది కాదని ఖండించారు. సింగరేణి అస్తిత్వాన్ని కాలరాసే కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని స్పష్టం చేశారు. సిపిఐ ఏఐటీయూసీ ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈ నెల 5న కలెక్టర్ కార్యాలయాలను ముట్టడి, జూలై 8 నుండి 12 వరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద రిలే నిరాహార దీక్షలు, జూలై 10న జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ధర్నాలు, జూలై 17న హైదరాబాద్లో వేలం వేసే ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు చెప్పారు. సింగరేణి పరిరక్షణ కోసం జరగనున్న ఈ పోరాటాల్లో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బొగ్గు గనుల వేలంకి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో 5వ తేదీ నాడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కలెక్టర్ ఆఫీసులన్నిటి ముందు ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అట్లాగే 8వ తేదీ నుండి 12వ తేదీ వరకు అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసు, హెడ్ ఆఫీసుల ముందు ధర్నా చేయాలనేది కూడా నిర్ణయమైంది. 1వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం హైదరాబాద్లో ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశాం. దానిలో బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు కూడా వచ్చినాయి. ఈ 5వ తారీఖు కలెక్టర్ ఆఫీసు ముట్టడిని అందరూ కూడా మద్దతు ఇస్తామని చెప్పారు. అట్లనే 10వ తేదీ నాడు సింగరేణిలో అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా చేయాలని, 17వ తారీఖు వేలం వేసే రోజున హైదరాబాద్లో వేలంపాటు జరిగే ప్లేస్లో ధర్నా చేయాలని కూడా నిర్ణయం జరిగింది. ఇవన్నీ కూడా జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీయూసీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ తీసుకొచ్చినటువంటి ప్రైవేటీకరణ బిల్లుకి మద్దతిచ్చి సింగరేణి కంపెనీని వేలంపాటలో పాల్గొనొద్దని ఆదేశించి ఎల్లందులో కోయగూడెం ఓసీ కానీ సత్తుపల్లి OC3 కూడా ప్రైవేటు వాళ్ళకు పోవటానికి సహకరించారు. ఎల్లందు కోయగూడెం OC3ని అరవిందో కంపెనీకి వచ్చే విధంగా చేశారు. అరవిందో కంపెనీ అంటే ఎవరైతే ఇవాళ లిక్కర్ కేసులో కవిత గారితో కలిసి జైలుకి పోయిండో ఆ శరత్ చంద్రారెడ్డి గారిదే అరవిందో కంపెనీ. అట్లాగే సత్తుపల్లిలో OC3ని అవంతిక కంపెనీకి ఇప్పించారు. అవంతిక కంపెనీ కూడా కరీంనగర్ మెడికల్ కాలేజీ మరి ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో ప్రతిమా శ్రీనివాసరావు గారిది, మరి ఆయనకే అది ఇప్పించారు. అంటే కేసీఆర్ గారి బిజినెస్ పార్ట్నర్కి ఒక మైను, వారి బంధువుకి ఒక మైను ఇప్పించుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు ఆ పని చేసి, ఇవాళ అధికారం పోయిన తర్వాత బొగ్గల వేలానికి వ్యతిరేకంగా మేము కూడా చేస్తామన్నారు. సరే, ఇప్పటికైనా కలిసి వస్తే సంతోషమే అని మేము కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా బొగ్గల వేలానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. కానీ మొన్న 21వ తారీఖు నాడు బొగ్గల్ల వేలంపాట హైదరాబాద్లో ప్రారంభించింది కూడా కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ సీఎం గారే. అంటే ఇవాళ ఈ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న ఒక మాట, మరి ప్రతిపక్షంలో ఉన్న ఒక మాట చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ మనము కార్మిక సంఘాలుగా అందరినీ కలుపుకొని పోరాటం చేసైనా సరే బొగ్గలని సింగరేణికి తెచ్చుకోవాలి.
ఏఐటీయూసీ RG1 branch ఉపాధ్యక్షులు మాదన మహేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్తో పాటు బ్రాంచ్ ఆఫీస్ బేరర్స్, ఆయా గనుల ఫిట్ కార్యదర్శులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.